ఇప్పటి కూడా లైట్ లైసెన్స్లే ఉన్నాయి. సో అందుకని సార్ మీరు కూడా చెప్పే అవగాహన ఏదైతే ఉందో ట్రాఫిక్ అవగాహన ప్రతి ఇయర్ కూడా చెప్తూ ఉన్నారు. ఇంతకుముందు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ చెప్పింది, ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా చూసుకుంటా పోకుండా అక్కడ ఉండి మానవత్వం మన చాటుకొని అక్కడ ఉన్న ప్రజలకు లేపి హాస్పిటల్ తీసుకుపోవడం కానీ, రక్షించడం కానీ, నీళ్ళు పోయడం కానీ కష్టంగా చేస్తే వారికి ఇంత అమౌంట్ రివార్డ్ అని డైరెక్ట్ మనకు పైనుంచి కూడా చెప్పింది. కానీ సార్ ఇప్పుడు జరిగిన ప్రభుత్వం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వాడిని ముట్టుకుంటే ఫింగర్ ప్రింట్స్ పడతాయేమో, మమ్మల్ని మళ్ళీ పిఎస్ పిలిచి ఎంక్వైరీ చేస్తారో ఏమో అంటే ఆల్మోస్ట్ సార్ ప్లీజ్ ఇప్పుడు ఆల్మోస్ట్ అదే జరుగుతుంది. కాకపోతే ఆ తలిగినోడు మిస్ అవుతాడు, తలిగించుకున్నాడు మంచిగానే ఉంటాడు, వాళ్ళు లేచి ఇట్లే ఇట్లే నడుస్తాడు. వాడు ఎవడైతే పట్టుకుంటాడో వాడిని పిఎస్ కాడికి పిలిచి, బాబు నువ్వు ఎట్లా చూసినావు, వాడు మొక్క ఉన్నాడా, దొడ్డు ఉన్నాడా, సన్నం ఉన్నాడా, వాడిని యా ఊరు యా మండలం అంటే ఈయనకి ఎత్తుకున్నోడికి ఏమెరక, వాడు కింద వాడు గిద్ద గిద్ద కొట్టుకుంటాడు పాపం తట్టుకోలేక వాడిని ఎత్తుకుపోయి హాస్పిటల్ జాయిన్ చేసి వాడిని కాపాడాలని మనము తనలాడతాం. అట్లా ఆ సంఘటనలు నాకు చాలా జరిగినాయి సార్. ఆ వాస్తవానికి తిమ్మపూర్ జంక్షన్ కాడ ఆటో బోల్రా పడితే రాత్రి 2 గంటలకు లేపుకొని వస్తున్నాను నేను. ఈనాడు పేపర్ తీసుకొస్తుంటే సార్ హైదరాబాద్ ఆఫీస్ నుంచి నేను డైలీ నాది నైట్ వర్కే చేస్తుంటే ఆటో బోల్రా పడితే తీసుకొని పోయినా. తెల్లారి శంషాబాద్ పిఎస్ పిలిచారు సార్ వాళ్ళు, బాబు ఎట్లా అయింది ఏం కదా అంటే ఆడు గుద్దినోడు ఎక్కడ పోయిండో తెలియదు కానీ నన్ను పట్టుకుపోయి ఆడ కూర్చోబెట్టారు. కూర్చోబెడితే మాట్లాడి మళ్ళీ మా ఆఫీస్కి వెళ్ళి ఈనాడు ఆఫీస్కి వెళ్ళి మా సార్లకు ఫోన్ చేసి చెప్పి తీసుకుపోయి హాస్పిటల్ అప్పచెప్పి రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ కొత్తూరు వై జంక్షన్ కాడ కూడా లారీవాడు బైక్ గుద్ది వెళ్ళిపోయాడు. వాడిని అనాథ కాలు పట్టి బండ్లు వేసుకొని పోయి హాస్పిటల్ చూపించిన వాని కాలు కొంచెం డ్యామేజ్ ఇరిగింది. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి చెప్పి మాట్లాడి సార్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కాకపోతే ఏ రివార్డులు అనేది మనం ఆశించము, మానవత్వంగా మనం సాచుకొని ఈ రోజు మనం చిన్న వెహికల్స్ అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అన్ని కూడా నేను మా డ్రైవర్లకు అందరూ చెప్తున్నాను సార్, 100% మేము సహాయ సహకారానికి ముందుంటాం. మీరు కూడా మాకు సహాయ సహకారం అందించండి. భగవంతుని పుణ్యాన్ని అందరం చల్లగా ఉండి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే ఈ రోజు కండ్ల టెస్ట్ అంటే సారుల దృష్టికి కండ్ల టెస్ట్ అనే ఉంది, కానీ మన దృష్టికి ఎంత దూరంలో ఉన్న ప్రమాదం కూడా మనకు ఆన్ the spot catch చేయాలనేది ఈ కండ్ల దృష్టి అని నాకు నా అవగాహన నేను చెప్తున్నాను సార్. ఈ రోజు కండ్ల దృష్టి అనేది చాలా మంచి ప్రోగ్రామ్, అది ఎవరికైనా చెప్పలేం. ఒక మా దాంట్లో ఉన్న సార్ మిడిల్ క్లాస్ అంటే బైక్ కూడా కావచ్చు, 2 వీలర్ 3 వీలర్ అందరూ కూడా ఫుల్గా తాగి ఏ అమ్మ రోడ్డు సాఫ్గా కొత్తగా వేసిర్రు ఎమ్మెల్యే సార్ వాళ్ళు, ఏ దంచుకొని పోదామని పోతున్నారు సార్. ఈ కళ్ళ టెస్ట్ కూడా ఎవరికైనా కళ్ళు అవకతవకుంటే బాబు అని జరా పక్క కూర్చోబెట్టి 2 డబ్బులు రొట్టెలు తినబెట్టాం అని కూడా చక్కగా అయితే కళ్ళు. సో అందుకనే దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ గా చేయాలి సార్. ఇలాంటి టెస్టులు మాకు ఇక్కడ ఉన్న డ్రైవర్లకి కాదు, షాద్ నగర్ లో కూడా రేపు నెక్స్ట్ వీక్ ఒక మంచి ప్రోగ్రాము మా వాసు సారు మా సిఐ సారు మాకు సహకరిస్తే ఒక యమధర్మరాజు ఒక ప్రోగ్రామ్ మేము పెడతాము. ఎవరికి కళ్ళు కనిపించకుండా ఎవరికి హెల్మెట్ లేకుండా వాడిని తీసుకొచ్చి ఇక్కడ పక్కన కూర్చోబెట్టి వానికి సన్మానం కూడా, ఎందుకంటే సంతాల సన్మానం చేస్తేనే అరే ఈ సన్మానం నాకు ఎందుకు చేసిర్రు, ఈ రోజు నాకు హెల్మెట్ లేదు, ఈ హెల్మెట్ లేనందుకే నాకు సన్మానం చేసిరని ఒక మంచి ప్రోగ్రామ్ కూడా మేము నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ వీక్ మా సారు.